Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే నేనైతే ఇంకా egg curry అయితే చేస్తాను అనమాట పొయ్యి మీద అయితే. ఇప్పుడైతే ఇంకా పొయ్యి అంటించినాను, గుడ్లు వేసి ఇంకా అందులోనికి నీళ్ళల్లోనికి ఇంకా పొయ్యి మీద అయితే ఇంకా నేనైతే పెట్టినాను అనమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే ఇంకా రోజుకి ఒక వీడియో వస్తూనే ఉంటుంది అన్నమాట. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు లైక్ కొట్టట్లేదు అనమాట. లైక్ కొట్టండి, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఈ నడమనైతే ఇంకా అసలు రోజు ఇంకా సంక్రాంతి దగ్గరకు వస్తుంది కాబట్టి ఇంకా రోజు అయితే ఇంకా చలి ఎక్కువైపోతుంది. అసలు ఎండ పడేంత వరకు బయటకే ఇంకా రాబుద్ది కాదనమాట, అంత చలి అవుతుంది. ఇంకా నేను లేచినప్పటికీ ఇంకా టైం 7 అవుతుందన్నమాట. ఇంకా మేమైతే ఇంకా వంట చేయాలని చెప్పేసి అయితే ఇంకా బయట కొంచెం చలిగా ఉందని అయితే ఇంకా పొయ్యి అంటించినాం అనమాట. చూడండి, ఎండ ఉన్నా కూడా ఇంకా చలి ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఎగ్స్ అయితే కొంచెం ఉడుకుతున్నాయి అనమాట. ఇంక ఇప్పుడే కదా ఇంకా పొయ్యి వెలిగించినది అయితే. ఇంకా నేనైతే ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ప్రేంగాడైతే ఇంకా ఆ పొగకు అస్సలు ఉండలేకపోతున్నాడు. చూడండి, ఇంకా అది తొందరగా ఆరిపోతూనే ఉంది ఎంత వెలిగించినా. ఇంకా మేము పేపర్లన్నీ పెడుతున్నాం. ఇంకా రాజు అయితే ఇంకా వీడియో తీస్తున్నాడు, ఎండకైతే బాగా కనపడుతుంది. ఇంకా నేనైతే దాంట్లోకి కర్రీలోకి అయితే ఇంకా మసాలా లాగా కొబ్బరి తెల్లవాయి అయితే నేను ఒలుచుకొని పెట్టుకుంటున్నాను అనమాట అన్నీ. అంతలోపు ఇంకా గుడ్లు పొయ్యి మీద వేసినా కదా ఇంకా ఉడుకుతుంటాయి. అంతలోపు నేను ఇంకా ఇది ఒలుచుకొని పెట్టుకోవాలని చెప్పేసి అయితే ఇంకా చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఇంకొంచెం బాగా ఉడుకుతున్నాయి. చూడండి, పొగలు వచ్చేలాగైతే ఇంకా ఉడుకుతున్నాయి అన్నమాట. గ్యాస్ మీద కంటే పొయ్యి మీద తొందరగా ఉడికినాయి. ఇప్పుడైతే ఇంకా అన్నీ ఉడికేసినాయి. ఇంకా నేనైతే ఇంకా ఒక్కోటి ఒక్కోటి అయితే ఇంకా వెలిగిస్తాను. చాలా పొగ వస్తుంది కట్టెల మీద, కట్టెలన్నీ సైడ్కి వేసేసిన. ఇంకా చల్లనీళ్ళు ఇంకా వేడి నీళ్ళన్నీ వంపేసుకొని ఇంకా నేను చల్లనీళ్ళు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొద్దిగా చల్లారాకైతే ఇంకా నేను గుడ్లు అయితే ఒలుస్తున్నాను. ఈరోజు నేనైతే ఇంకా మార్నింగ్ మార్నింగే గుడ్డు అయితే చేస్తున్నాను.
ఇంకా రోజు పప్పు అంట, కర్రీలు అంట ఇంకా తిని ఇంకా బోర్ కొట్టింది. అందుకోసం అయితే ఇంకా నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఇంకా అన్నీ ఒక్కోటి ఒక్కోటి అంతా ఒలుచుకొనేసి ఆడ పెట్టుకుంటున్నా. మా ఊర్లో అయితే సంక్రాంతి పండగ బాగా జరుగుతుంది. ఇంకా మీ ఊర్లో ఎలా జరుగుతుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పొయ్యి మీద కదా, ఇంకా పొగ కట్టలు తీసేసింటే ఇంకా పొగ అంతా వస్తూనే ఉంది. ఇంకా ఇంకా ప్రేమ్ గాడైతే ఇంకా వంట ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఇంకా చూసుకుంటున్నాడు అనమాట. అంటే పొయ్యి మీద కదా కొంచెం లేటుగా ఉందే, ఇంకా అందుకోసం అయితే తొందరగా కావాలని అయితే అనుకుంటున్నాం. గ్యాస్ కంటే పొయ్యి మీద తొందరగా అయితే ఎగ్స్ అయితే బాగా ఉడికినాయి. ఇంకా నేను ఒక్కోటి ఒక్కోటి అయితే ఇంకా గుడ్లను ఇంకా ఒలుచుకొని అయితే ఇంకా ఒక ప్లేట్ తీసుకొని అందులో అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా మా అత్త వచ్చే టైం అయితే అయిందనమాట. ఇప్పటికే టైం 8 అవుతుంటుంది అనుకుంటా. ఇంకా గంట సేపు ఉంటే ఇంకా అత్త అమ్మ అయితే ఇంకా అన్నానికి వస్తుంది, అంతలోపు చేయాలని చెప్పేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా గుడ్లు అయితే నేను వలిచేస్తున్నా. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము ఏమన్నా కొంచెం మిస్టేక్స్ అట్లా చేస్తుంటే ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి. ఇంకా ఒలుస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా ఎగ్స్ ఒక 6 గుడ్లు అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఒక్కోటి ఒక్కోటి ఒలిచేయాలకి కొద్ది టైం అయితే పట్టింది, వేడిగా ఉన్నాయి కదా, అందుకైతే ఇంకా టైం పట్టిందనమాట. ఇంకా సంక్రాంతి పండుగ అయితే దగ్గరకు వస్తుంది, చలి అందుకే ఎక్కువైపోతుంది, పిల్లలకి హాలిడేస్ వదులుతారు. నేనైతే ఇంకా అక్కడ టమోటా ఎర్రగడ్డ అన్నీ తరిగేసి పెట్టుకున్నా. ఇంక ఇప్పుడైతే మళ్ళీ మళ్ళీ ఒకసారి పొయ్యి వెలిగించి పైన నేను ఇంకా ఒక బాణీ పెట్టి కొంచెం ఆయిల్ వేసినాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను ఎగ్స్ తరుక్కోవాలని చెప్పేసి ఇంకా వేస్తున్నాను, ఇంకా కట్ చేయాలని అనుకుంటున్నా. అందులోపే ఇంకా ఆయిల్ అయితే హీట్ అయ్యింది, ఇంకా అందుకే జీలకర్ర ఆవాలు అయితే ఇంకా వేసినాను. అవి వేగేలోపు ఇంకా నేను ఇంకా ఎగ్స్ చేసుకోవాలనేసి ఇంకా అనుకుంటున్నా. తర్వాత వచ్చేసి ఇంకా కరివేపాకు వేసినాను.
కరివేపాకు కొంచెం వేగాక ఇంకా ఎర్రగడ్డ అయితే ఇంకా వేయాలని అనుకున్నాను, కానీ ఇంకా ఎగ్స్ తరిగేసుకుందామని చెప్పేసి అయితే ఇంకా ఎగ్స్ అయితే ఇంకా తరిగేస్తున్నాను అనమాట. చాకు ఎక్కడో వేసినారు కనపడలేదు, ఇంకా అందుకోసం అయితే ఇంకా నేను ఇంకా ఈ కత్తితోనే ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా కరివేపాకు వేగింది, ఇంకా నేను ఎర్రగడ్డలు అయితే అందులోనికి వేసాను. మేమైతే ఈ విధంగా చేసుకుంటామన్నమాట egg curry అంటే. నేను బయట చేస్తున్నా కదా, కొంచెం గాలి ఎక్కువైంది, ఇంకా మంట సరిగ్గా తగలకోకుంది. చూడండి ఇంకా అయితే ఇంకా ఎర్రగడ్డ బాగా వేగాలని చెప్పేసి గరిటెతో తిప్పుతున్నా. కొద్దిగా పొగ వస్తుంది. ఇంకా ఇంకా నేనైతే ఇంకా గరిటెతో అయితే ఇంకొకసారి అయితే ఇలా తిప్పుతున్నాను అనమాట. ఇంకా ఎగ్స్ అయితే ఇలా అన్నీ తరిగేసుకొని నేను పక్కన తీసుకొని పెట్టేసినాను. నాకు కాళ్ళకు అడ్డమని చెప్పేసి అయితే కత్తిపీటని పక్కన పెట్టేసిన. ఇంకా కొంచెం పొయ్యి మేము సెట్ చేసుకోవాలా, వీడియోస్ చేస్తున్నాం కదా. ఇంకా మాకు అటు సైడ్ కూర్చొని తీయడానికి వీడియో తీయడానికి సరిగ్గా లేదు. ఒకసారి మా అత్త ఇంటికాడ ఉన్నప్పుడు బాగా సెట్ చేయించుకుంటా పొయ్యినైతే. తర్వాత అయితే ఇంకా అవి బాగా వేగాయన్నమాట. ఇంక ఇప్పుడైతే టమోటా అయితే అందులోనికైతే వేసినాను. ఇంక ఇప్పుడైతే ఇంకొకసారి అన్నీ కలుపుకుంటున్నాను. ఈ విధంగా అయితే అన్నీ కలుపుకోవాలి. కొద్దిగా గాలి వస్తుంది, ఇక్కడ సరిగ్గా మండట్లేదు. ఇంక ఇప్పుడైతే బాగా అంతా కూడా ఇదవుతున్నాయి. చాలా సార్లు అయితే ఇంకా పొయ్యి ఆరిపోతూనే ఉంది. నేను గ్యాస్ మీద కాదు కాబట్టి పొయ్యి మీదే కాబట్టి అలాంటి కడాయి పెట్టినాను అనమాట. ఇంక ఇది కొంచెం అయినాక ఇంకైతే ఇంకా నేను పసుపు అయితే బాక్స్లో అయిపోయిందనమాట. పసుపు పొడి డబ్బాలో అయితే ఇంకా అయితే నేను అందులోనికి అయితే ఇంకా పసుపు వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే ఇంకొద్దిగా అంటే కొద్దిగా తగినంత పసుపు వేసుకోవాలా, దాంట్లోకి సరిపడంత వేసుకోవాలా.
మంట ఎక్కువ పెట్టుకున్నా కూడా అవి తొందరగా మగ్గిపోతాయి. అంత ఎక్కువ తగలకూడదు మంట అయితే, కొంచెం స్లోగానే ఉండాలన్నమాట. ఇంక ఇప్పుడైతే తగినంత సాల్ట్ వేసుకోవాలా. తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే కారం వేసుకున్నా. మీరు ఎంత తింటారో అంతనే వేసుకోవాలా. మాకు ఎంత సరిపోతుందో అంతనే వేసుకున్నాం. ఇంకొకసారి బాగా అయితే ఇంకా తిప్పాలన్నమాట. ఇలా తిప్పాకైతే నేను ముందుగా చెప్పాను కదా, కొబ్బరి తెల్లవాయి ఒకటి మిక్సీ పట్టుకోవాలా. ఇలా మిక్సీ పట్టుకొని అందులోనికి వేసుకోవాలా. ఈ విధంగా అయితే ఇంకా వేసుకోవాలా. ఇంకా అది త్వరగా తిప్పుకోవాలా, లేకపోతే ఇంకా కొబ్బరి తెల్ల వేసినాం కాబట్టి తొందరగా అడుగంటుతుంది అనమాట. అందుకైతే ఇంక ఇది ఒకసారి ఇట్లా అయితే బాగా కలుపుకోవాలా. ఇప్పుడైతే ఇందులోనికి అయితే గరం మసాలా వేసుకున్నా. మీరు వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. నేనైతే ఇంకా మామూలుగా అయితే వేస్తుంటాను, అందుకోసం అయితే వేసుకున్నా. చాలా బాగుంటుంది, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. అంటే చపాతీలోకి కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది ఇట్లయితే. ఎక్కువ మసాలాలు అట్లా ఏం లేకోకుండా. ఇంకా నాకైతే ఎక్కువ మంట తగులుతుంది అనమాట, అది అడుగంటుతుంది అని చెప్పేసి అయితే ఇంకా అట్టలేని బయటికి తీసేసిన. ఇంక ఇప్పుడైతే అందులోనికైతే ఇంకా కట్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసుకున్నాను. ఇంకేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలా. చాలా త్వరగా అయిపోతుంది అనమాట. అసలు ఎగ్స్ ఉడికేదే లేట్ అనమాట. ఇంకా ఉడకబెట్టుకున్నాక చాలా త్వరగా అయిపోతుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది అసలు, చపాతీలోకి కానీ రైస్లోకి కానీ. ఇట్లా అంతా కలుపుకోవాలన్నమాట. నేను అట్లా అది పట్టుకొని తీసుకొని వచ్చుకోలే బయటికి, అందుకే కొంచెం కలపడం అయితే కొంచెం కష్టమవుతుంది. ఈ విధంగా కలుపుకొని కొంచెం అంటే మంట కొద్దిగానే పెట్టుకోవాలా. గ్యాస్లో అయితే ఇంకా స్లిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మసాలా బాగా ఉడికింటుంది మగ్గింటుంది కాబట్టి ఇంకా ఎక్కువ మంట అవసరం లేదనమాట. మనం తక్కువనే మసాలాలు వేసినాం కాబట్టి. ఇంక ఇలా ఒకసారి అయితే అంతా బాగా కలుపుకోవాలా. ఇలా అంతా కలుపుకొని ఒక 2 నిమిషాలు అట్లనే ఉన్నియాల.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.